కూర్చున్నప్పుడు ఏదో అంశం ఏమైనా చదివి విన్నామా, పరిప జరిపించినాం కదా సమావేశం, కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా. అయినా ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో.
అందరికీ ఆదోని ప్రజలకు నమస్కారం. ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిగింది. ఈరోజు కౌన్సిలర్ సమావేశంలోన డెబ్బై అంశాలు పెట్టడం జరిగింది. ఈ డెబ్బై అంశాలపైన ఈరోజు కౌన్సిలర్ అందరూ ప్రజా ఆదోని అభివృద్ధి డెవలప్మెంటు పూర్తిగా ఉంది కాబట్టి మేము దాని విషయాలపైన మాట్లాడాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్స్ అంతా ఒక విధానంగా మనం సహకరించాలని మేము ఈరోజు సమావేశం చేయడం జరుగుతుంది. ఈ కౌ ఈ సమావేశంలోన మాకు ఎంత అవమానం జరిగిందంటే ఈ రాష్ట్రంలోన ఎక్కడన్నా బహుశా ఇంత ముందు కానీ జరగబోయే ముందు కానీ ఇంత అవమానం జరుగుతుందో లేదు, కానీ ఈరోజు ఈ సమావేశంలో ఒక చైర్ మాకు వేయలేక ఒక చైర్ కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ ఈ చైర్పర్సన్ చైర్పర్సను దాన్ని సహకరించే వాళ్ళు మి మిగతా అధికారంలో తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చోబెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి చర్చించి జరిగిన జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము చైర్ అడిగినాం, ఏం అడిగినాం? కూర్చునడానికి ఒక చైరు. ఆ చైరు అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇటు ఇలాగే ఉంటాం, ఇది ఇలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతో ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యల పైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేటంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారం కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ ఉన్న ఒకటి జరిగి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ యాక్షన్లో అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మన మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళ సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ కాన్ వాళ్ళ షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తే అక్కడ జరిగిన వర్క్ వరకు జరిగింది, మిగతా వర్క్ ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపేసినారు, దీనికి కారణం వివరించాలా? అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక పోయిన మీటింగ్లో దాదాపు రెండు నెలల కింద మేము అందరు కౌన్సిలర్ మెజారిటీ ప్రకారంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందస్తు పది రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలో చేర్చాలా, చేర్చిన తర్వాత మినిట్స్ బుక్లో చేర్చాలి, అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించుకుని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈరోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ ఆ డ మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి డెబ్బై లక్షలు అరవై లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగలు కూడా ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్ ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభలో ఉన్నారు, ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు, ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు, మా వ్యక్తిగత మాట్లాడడం లేదే. మీరు ఈ అరవై రోజులు టెన్ ఎందుకు నిలబడే కారణం ఏంటి? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి ఏదన్నా, లేకుంటే ఏమి ప్రాబ్లం పిలుచుకుని ఒక త్రీ డేస్ టూ డేస్ జరిగే సమస్య సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది ఇది ప్రజలు ఎంత బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద చర్చించేటప్పుడు ప్రజ గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులు ఉంది. ఈరోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈరోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తుంచుకున్నారా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదైనా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ ఈ రోజుకి. ఎందుకంటే మేము మీకు కట్టే పన్నులోన, మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి ఆ దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలన్న దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఇప్పటివరకు మన ప్రభు మా వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తుంది. అయినా మేము అయినా మేము ఈరోజు దానికి మీరు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం టైం చాలా లేట్ చేసి హిందూ కుషిని మమ్మల్ని ఒక దళితురాలుగా చూడుకున్న పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన పదహైదు అంశాలు మాత్రం పద్నాలుగు అంశాలు పదహైదు అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా కొంతమంది బ్యాక్ పెయిన్ పెయిన్ ఉన్నది, కొంతమంది అన్నం అయింది కాబట్టి మరి అధికారులకి ఒకటే వివరించినాం. అధ్యక్షులు మేమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందు సహకరించి చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది. కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిట్స్ ఎటువంటి మీరు టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సమా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ చేర్చ అది మాకు ఇవ్వాలి ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి లేని పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందు మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అలా తోటి కౌన్సిలర్.
సార్, మీరే మీరెన్ని మీరు.